ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, తన యందు నమ్మిక ఇంచు వారిని ఆయన ఎరుగును. నహూము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. తన్ను ఆశ్రయించు వారిని దేవుడు ఎన్నడూను త్రోసివేయువాడు కాదు. దేవుడు మనకి ఆశ్రయదుర్గమై ఉన్నాడు. ఆయన ఉత్తమమైన వాడు. మనకి ఏ ఆయన ఉత్తమమైన వాడు అని ఎలా పేరు కలిగి ఉన్నాడో అంత అలాంటి ఉత్తమమైనటువంటి ఆశీర్వాదాలను కూడా నీకు ఇస్తాడు. ఆయనే నీకు ఆశ్రయముగా ఉంటాడు. నీ కొ నీ కొండ, నీ కోట ఆయనే ఉంటాడు. నీ చుట్టూ అలుముకున్నటువంటి బలహీనతలు, నీ నీ చుట్టూ ఆవరించినటువంటి చీకటులను దేవా నా దగ్గర నుంచి ఇవి తీసివేయి తండ్రి అని నువ్వు మొరపెట్టగలిగితే దేవుడు నీ పక్కనే ఉండి నీకు ఆశ్రయంగా నీ చేయి పట్టుకొని నీకు తోడుగా ఉంటారు. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచుతావో ఆయన నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు నా బిడ్డవు అంటాడు. అయితే నువ్వు దేవుణ్ణి ఎరిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి తెలుసుకుంటావో దేవుడు కూడా నీ పేరును చెప్పగలిగేలాగా ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి తెలుసుకుంటావో, ఆయన నామం పేరిట ఏదైతే అడుగుతావో, ఆయన నామమున నువ్వు ఏది అడిగినా కూడా అది నిస్వార్థపూరితమై ఉన్నప్పుడు దేవుడు నీకు సహాయం చేసి నీకున్నటువంటి పనుల భారం అన్నిటిలో నుంచి నీకు విడుదల కలిగించి దేవుడు నీకు ఆశ్రయముగాను నీకు సహాయం చేసి దీవించునుగాక. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. మృత్యుంజయుడా మీకు స్తోత్రము తండ్రి. మరణపు ముళ్ళును విరిచిన దేవా మీకు స్తోత్రం. అపవాదిని ఓడించిన దేవా మీకు స్తోత్రము తండ్రి. నాయన మమ్మల్ని గెలిపిస్తున్న దేవా మీకు స్తోత్రము తండ్రి. నైనా స్తుతులపై ఆసీనుడైన దేవా మీకు స్తోత్రము. దేవా సహాయం చేయండి తండ్రి. నాయన మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది దినమున ప్రయాణం చేస్తూ ఉన్నారు, వారి చుట్టూ వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి. మరలా క్షేమముగా వారి కుటుంబాలను వారు చేరుకొనిలాగున సహాయం చేయండి. ఇచ్చిన వాగ్దానమును వాక్యమును ప్రతి ఒక్కరి హృదయంలో తన నిరంతలుగా ఫలింపు చేయమని వేడుకుంటున్నాం దేవా. నిన్ను ఎరిగి ఉన్న వారి పట్ల తండ్రి నాయన నీ సహాయాన్ని పంపిస్తావని, నీవు ఆశ్రయదుర్గంగా ఉంటావని మేము తెలుసుకున్నాం దేవా. అట్టి ఆశ్రయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎన్నో నాయన సమస్యలతో అలుముకుపోయి నాయన కొట్టుమిట్టాడుతూ ఉన్న వారిని ఈ దినమున ప్రత్యేకముగా మీ చేతులకు అప్పగిస్తూ ఉంటుండగా యేసయ్యా వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీ ఆశ్రయమును, సన్నిధిని, సహాయము, తోడును వారికి అందించమని వేడుకుంటున్నాం దేవా.
ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్న వారికి ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి నాయన. యేసు నామములో సహాయం చేయండి తండ్రి. బలహీనలకు బలం చేకూర్చండి. రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తండి దేవా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీ రక్త ప్రోక్షణ జరిగించి సంపూర్ణమైన స్వస్థత విడుదల కలిగించండి. యేసు నామములో సహాయం చేయండి తండ్రి. వివాహాలు కాని వారికి తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి నాయన. అవమానాన్ని కొట్టివేసి నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను వారికి అందించులాగున పొందుకొనులాగున సహాయం చేయండి తండ్రి. వ్యసనాల బారి నుంచి విడుదల కలిగించండి. ఎంతో మంది తాగుడుకు బానిసైపోయి తండ్రి సిగరెట్ల మత్తులోను తాగుడు మత్తులోను కుటుంబాలలో ఎంతగానో శోధన తెస్తూ ఉంటుండగా వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. అట్టి వారితో మీరు మాట్లాడండి, వారి మనసును కదిలించండి, కరిగించండి. మారు మనస్సు, నూతనమైన మనస్సు వారికి దయచేసి నేను ఈ అడుగుజాడలో వారు నడిచే బిడ్డలుగా వారిని మీరు ఆయత్తపరచమని వేడుకుంటున్నాం దేవ. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి తండ్రి. నేను ఎంతగానో మరి చిన్న బిడ్డలతో మరి తల్లిదండ్రులు వేదన పడుతూ ఉంటుండగా చిన్న బిడ్డల చుట్టూ నాయన మీ కంచె వేసి కాపాడండి. అపవాది క్రియలు లయపరచండి. యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఇంటర్వ్యూస్ లో తోడై నడిపించండి దేవా. తండ్రి, ఉద్యోగం లేని వారికి తగినటువంటి ఉద్యోగాలు మీరు అందించమని వేడుకుంటున్నాం దేవా. గృహాలు లేని వారికి వారు నిర్మించుకోవడానికి, గృహం కట్టుకోవడానికి సహాయం చేయండి. మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ ఏసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.